హలో అండి, నేను మీ Kalpana. Welcome back to Kalpana's kitchen. అప్పటికప్పుడు ఈజీగా ఏదైనా స్నాక్ చేయాలంటే ఇలా మూంగ్ దాల్తో మూంగ్ దాల్ కచోరీని చేసేయండి. ఇంటిల్లిపాది ఇష్టంగా తినేస్తారు. ఎప్పుడైనా చుట్టాలు వచ్చినా లేదా ఏదైనా కొత్తగా స్పెషల్గా ఏదైనా స్నాక్ చేయాలన్నా ఇలా మూంగ్ దాల్తో అప్పటికప్పుడు ఈజీగా ఈ స్నాక్ని చేసేయచ్చు. మరి లేట్ చేయకుండా ఈ మూంగ్ దాల్ కచోరీని మరింత రుచికరంగా ఎలా చేయాలో చూసేద్దాము. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ నోటిఫికేషన్ ప్రెస్ చేయండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం రండి. ఈ మూంగ్ దాల్ కచోరీ కోసం ముందుగా ఒక బౌల్లో ఒక అరకప్పు వరకు పెసరపప్పును తీసుకుని దీన్ని ఒకటికి 2 సార్లు చక్కగా కడిగేసుకుని మనం మళ్ళీ వాటర్ పోసేసి ఇప్పుడు దీన్ని ఒక 10 నిమిషాల పాటు నాననివ్వాలి. మరీ ఎక్కువగా నానకుండా ఒక 10 నిమిషాల వరకు నానితే సరిపోతుంది. ఈ పెసరపప్పు అనేది త్వరగా నానడంతో పాటు మనకు త్వరగా ఉడికిపోతుంది కదా. దాన్ని పక్కన పెట్టేసుకుని ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు మైదా పిండి, ఒక కప్పు గోధుమ పిండి, చిటికెడు ఉప్పు, అదేవిధంగా ఒక టీ స్పూన్ వరకు వామను ఇలా చేత్తో క్రష్ చేసి వేసేసుకుందాము. ఇలా వామ వేసేసాక ఇప్పుడు దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసేసుకుని ఒక పావు టీ స్పూన్ వరకు కారం, అలాగే ఒక టీ స్పూన్ పెరుగు, ఒక పావు టీ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ని వేసేసుకుని మొత్తం కలిపేసుకుందాము. ఇక్కడ కారం అనేది ఆప్షనల్ అండి, లేదంటే స్కిప్ చేసేయండి. కాస్త మనకి ఆ బయట లేయర్ అనేది కాస్త కారంగా ఉండడానికి ఇక్కడ కారం యాడ్ చేసాము. ఇప్పుడు దీంట్లో సరిపడా వాటర్ వేసుకుంటూ మనం నార్మల్ చపాతీ పిండిని ఎలా ప్రిపేర్ చేసుకుంటామో అలా సెమీ డఫ్గా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకుని ఒక టీ స్పూన్ ఆయిల్ కూడా వేసేసి ఈ ముద్దకు అప్లై చేసి ఇప్పుడు కవర్ చేసేసి ఒక 10 నుంచి 10 నిమిషాలు పక్కన పెట్టేసుకుందాము. ఒక 10 ముందుగా నానబెట్టిన పెసరపప్పు కూడా మనకి చక్కగా నానిపోయింది. ఒక 10 నిమిషాలు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఆ వాటర్ తీసేసి పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్లో ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్లో పావు టీ స్పూన్ జీలకర్ర, ఒక 2-3 పచ్చిమిర్చిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుని ఇవి కాస్త ఫ్రై చేసుకోవాలి ఒక 2 నిమిషాల పాటు. తర్వాత దీంట్లోకి ముందుగా నానబెట్టిన పెసరపప్పును వాటర్ తీసేసి వేసేసుకోవాలి. ఇలా పెసరపప్పు వేసేసాక మంటని లో ఫ్లేమ్లో ఉంచుకొని దీన్ని ఒక 2 నుంచి 3 నిమిషాల వరకు ఇలాగే మిక్స్ చేస్తూ ఉండాలి. ఇలా పెసరపప్పు వేసి మిక్స్ చేసేసాక ఇప్పుడు దీంట్లోకి ఒక టీ స్పూన్ వరకు ధనియాలను వేసేసుకుందాము. ఇలా ధనియాలు వేసేసాక మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఇప్పుడు దీంట్లోకి ఒక పావు టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు ఒక నిమిషం పాటు ఇలా కలిపేసి తర్వాత దీంట్లో అర టీ స్పూన్ కారం, రుచికి సరిపడా ఉప్పు, అలాగే ఒక టీ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ గరం మసాలా వేసేసుకొని మొత్తం కలిపేసుకొని ఒక 2 నిమిషాలు కుక్ చేసుకోవాలి. ఇలా ఉప్పు కారం అన్నీ వేసేసాక ఇప్పుడు దీంట్లోకి ముందుగా ఉడికించి పెట్టుకున్న మీడియం సైజ్ బంగాళదుంపలను ఇలా పొట్టు తీసేసి చేత్తోనే ఇలా క్రష్ చేసి వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ క్రష్ చేసి వేసిన బంగాళదుంపను చక్కగా ఈ మిశ్రమంలో అంతా కలిపేసుకోవాలి. ఒక 2 నిమిషాల పాటు ఈ బంగాళదుంపను ఇలా ఉడికించేసుకుని ఇప్పుడు దీంట్లో కరివేపాకు, అలాగే కట్ చేసిన కొత్తిమీర వేసేసుకొని ఒక నిమిషం పాటు కుక్ చేసుకుంటే సరిపోతుంది. దీంట్లో ఆమ్చూర్ పౌడర్ ఉన్నట్లయితే ఒక పావు టీ స్పూన్ వరకు యాడ్ చేసుకోండి, లేదంటే ఒక టీ స్పూన్ వరకు నిమ్మరసాన్ని వేసుకునైనా ఇలా కుక్ చేసేసుకోవచ్చు. ఒక నిమిషం తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని కాస్త చల్లారనివ్వాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాము. అంతలోపు ముందుగా మనము ప్రిపేర్ చేసిన పిండిని తీసేసుకుని మళ్ళీ ఒక 2 నిమిషాల పాటు దీన్ని చక్కగా ఇలా నీట్ చేసుకోవాలి. ఇలా నీట్ చేసుకున్న ఈ పిండిని ముద్దలా తీసేసుకుని ఇప్పుడు ఫ్లోర్పై కాస్త డస్టింగ్ చేసేసుకుని ఇప్పుడు చపాతీ కర్రతో దీన్ని చక్కగా రోల్ అవుట్ చేసేసుకోవాలి. మరీ మందంగా కాకుండా కాస్త సన్నగానే ఈ లేయర్ అనేది ఉండేలాగా ఇలా రోల్ అవుట్ చేసేసుకొని ఇప్పుడు దీన్ని ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా రౌండ్ షేప్ ఉన్న ఒక గ్లాస్తో కానీ ఇలా ఒక బౌల్తో కానీ ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా రౌండ్ షేప్లో కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా మనం అంత పిండిని ఒకేసారి ఇలా రోల్ అవుట్ చేసి చేసేసుకున్నట్లయితే మనకి ఒకేసారి ఇలా ఒక 6 నుంచి 8 వరకు ఇలా చిన్న చిన్న పూరి లాంటివి చేసేసుకోవచ్చు. ఇప్పుడు మిగిలిన ఎక్సెసెస్ పిండిని తీసేసుకుని ఇప్పుడు ఈ ప్రిపేర్ చేసిన ఈ చిట్టి చిట్టి పూరీలలో మనం ముందుగా ప్రిపేర్ చేసిన మూంగ్ దాల్ స్టఫ్ని ఇప్పుడు దీంట్లోకి పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టఫ్ని ఇలా ఒక టీ స్పూన్ వరకు ఇలా వేసుకుంటూ ఇప్పుడు ఈ కార్నర్స్ని ఇలా టర్న్ చేసుకుంటూ మొత్తం దీన్ని ఇలా ఫోల్డ్ చేసేసుకోవాలి. ఇలా మొత్తం కవర్ చేసి ఫోల్డ్ చేసేసి ముద్దలా ఇలా మనము రోల్ చేసేసుకొని కాస్త ప్రెస్ చేసుకుంటే మనకి ఈ కచోరీ అనేది రెడీ అయిపోతుంది. ఇదే విధంగా మిగతా వాటిని కూడా ప్రిపేర్ చేసి తీసేసుకోవాలి. ఇక్కడ మనం తీసుకున్న 2 కప్పుల పిండికి ఒక 10 నుంచి 12 వరకు మనము కచోరీని ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ఇలా అప్పటికప్పుడు ఈజీగా మనము ఎక్కువ టైం లేకుండా కాస్త హెల్తీగా డిఫరెంట్గా ఇలా మనము మూంగ్ దాల్ కచోరీని ప్రిపేర్ చేసేయచ్చు. ఇదే విధంగా మిగతా వాటిలో కూడా స్టఫ్ చేసేసుకుని ఇలా తీసేసుకుందాము. అంతలోపు పక్కన నూనెని వేడి చేసుకుని ఇప్పుడు ఈ వేడి నూనెలో వీటిని వేసేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. మరి మంటని ఎక్కువ ఫ్లేమ్లో పెట్టినట్లయితే లోపల స్టఫ్ అనేది సరిగ్గా కుక్ కాకుండా మనకి ఇవి త్వరగా మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఇలా రెండు వైపులా టర్న్ చేసుకుంటూ కుక్ చేసుకోవాలి. ఇలా చక్కగా ఫ్రై అయిపోయాక ఇప్పుడు ఆయిల్ నుంచి వీటిని తీసేసి ఇదే విధంగా మిగతా ప్రాసెస్ని కూడా ప్రిపేర్ చేసేసుకుందాము. ఇలాగే అన్నిటిని వేసేసి మంటని అడ్జస్ట్ చేసుకుంటూ రెండు వైపులా ఫ్రై చేసుకుని తీసేసుకుంటే సరిపోతుంది. అంతే అండి, ఈజీగా మనము అప్పటికప్పుడు ఇలా మూంగ్ దాల్ కచోరీని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇలా మనం తీసుకున్న క్వాంటిటీకి 10 నుంచి 12 వరకు మనము కచోరీని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇదే నూనెలో ఒక 4-5 పచ్చిమిర్చి ఫ్రై చేసుకుని ఇప్పుడు దీంట్లోకి ఒక కరివేపాకు రెమ్మను కూడా వేసేసుకొని ఫ్రై చేసి గార్నిష్ కోసం తీసేసుకుందాము. అంతే అండి, ఇలా ఈజీగా మనము అప్పటికప్పుడు మూంగ్ దాల్ కచోరీని ప్రిపేర్ చేసేయచ్చు. మూంగ్ దాల్ కచోరీ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.